అండి, నేను Aruna Nandagiri. ఇక్కడ చూడండి పిల్లి. పక్షులకు నైవేద్యం పెడితే ఇక్కడ పెడితే తింటుంది అంటే అక్కడికి కింద దానికి సపరేట్గా పాలు పెరుగు ఇక్కడ పోసి పెడుతున్నా, అవి తింటుంది. ఇక్కడ నైవేద్యాలు పెడితే ఇక్కడ తింటుంది. పిట్టలు పాపం పిల్లిని చూసి పిట్టలు వచ్చటానికి కూడా భయపడుతున్నాయి. అవి చూడండి ఎక్కడో పైన ఉన్నాయి అవి. చూసిండ్రా, ఊర పిచ్చుకలు ఎప్పుడు ఇంట్లోకి వచ్చేటి ఈ పిల్లి చేయబట్టి వస్తలేవు. ఇక్కడ పొద్దున పెట్టిందంతా తిన్నది. పిల్లి అయితే ఒక్కసారి ఇంత తింటుంది, పక్షులు అయితే తాపుకొక రవ్వ తింటాయి. ఎన్నోసార్లు తిరుగుతూ ఉంటాయి నైవేద్యం కోసమే. ఇట్లా ఉంది పిల్లి పని. మన వంట అయితే వంకాయ కర్రీ చేస్తున్నా. వంకాయ కర్రీ చేయడానికి వంకాయలు కట్ చేసి వాటర్లో వేసి ఉంచిన తర్వాత వాటర్ పడేస్తే అందులోకి వెళ్ళి నల్లగా నీళ్ళు తయారవుతాయి. అవి పడేసిన తర్వాత ఉప్పు, కారం, పసుపు వేసి ఉంచినాం. తర్వాత కొద్దిగా ఆయిల్ వేసేయాలి. అయితే మనం కర్రీలో ఎంత ఆయిల్ వేద్దాం అనుకుంటున్నామో అందులో కొంచెం ఒక చారణ అంతా ఇంట్లో కలుపుకుంటే సరిపోతుంది. అదే ఆయిల్ని ఇంట్లో కలుపుకుంటే సరిపోతుంది. అరే ఇట్లా కలిపి వేయడం ఇది పాతకాలం పద్ధతే. అయితే ఇట్లా చేస్తే ఏమవుతుందంటే ముక్కలు అనేది ఒక్కొక్కసారి మనకు కలర్ మారుతాయి, అంటే నల్లగా అయితే. అట్లా కాకుండా మంచిగా ఆయిల్ కూడా ఉంది కాబట్టి మంచిగా మగ్గుతాయి. మనం వండే విధానం కూడా ఈజీ ప్రాసెస్ ఉంటుంది. ఇక ఇప్పుడు పొయ్యి మీద వేసేద్దాం. నేను Aruna Nandagiri. ఇక నిన్న ఏకాదశి పండుగ, మరి ఈరోజు మరి అంత సింపుల్ సింపుల్ ఉంటుంది. ఇంకా ఈరోజు నిన్న బాగా పని అయిపోయింది కాబట్టి అయినా వెజ్ చేసుకున్నాం నిన్న. అయితే ఉపవాసం ఉన్న వాళ్ళు ఈరోజు మార్నింగే మబ్బుతోటి లేచి వంట చేసుకొని దేవుని దగ్గర నివేదించి మరి భోజనం చేస్తారు. కానీ నేనంతా ఉపవాసం ఏం లేను కదా, మామూలుగా పొద్దున పూజ చేసుకున్నాం. రెగ్యులర్ రొటీనే మళ్ళీ. సెంటరు. ఆహా. ఇక ఈరోజు అంత సింపుల్ లంచ్ ఉంటుంది. ఇక అది వంకాయ టమాటా చారు పెరుగు అంతే. ఇక ఏ రోజైనా కానీ ఒక కర్రీ ఒక పెరుగు అంతే, ఇంకా అంతకంటే ఎక్కువ ఏం తినలేం కదా. ఇక ఎప్పుడు అందరూ కూడా ఆలోచించేది. ఇక ఇక్కడ చూడండి, వంకాయ ముక్కలల్లో పసుపు, ఉప్పు, కారం కలిపి పెట్టిన నూనె కూడా ఇంట్లో కూడా కొంచెం ఇది వేసుకోవచ్చు, కొత్తిమీర మెంతి ఇంట్లో కూడా వేస్తే వేసుకోవచ్చు, వేసి కలిపేయచ్చు. ఇది కొంచెం వేరే స్మెల్ వస్తుంది, నూనెలు వేస్తే వేరే వేరే వస్తుంది. అయితే ఆ విధానంలో కలిపి మట్టి పాత్రలలో వండేటోళ్ళు, అది పాతకాలం స్టైల్ అనే. అప్పుడప్పుడు నేను ఉగాది రోజు వండుతా, మస్తు టేస్ట్ అనిపిస్తుంది, స్పెషల్ అనిపిస్తుంది. మనం రెగ్యులర్గా తింటాం కదా వంకాయ టమాటా, అప్పుడప్పుడు వారానికి ఒకసారి అయితే కంపల్సరీ చేస్తాను నేను. కానీ ఉగాది రోజు మంచిగా అనిపిస్తుంది, ఆ టేస్టే వేరే అనిపిస్తుంది. ఇగో ఇట్లనే అనేటోళ్ళు పాతకాలంలో. ఇందులో ఆయిల్ కొంచెం ఇప్పుడు నేను కలిపిన దానికంటే కొంచెం ఎక్కువ వేసి ఇక దీన్ని ఇట్లనే మట్టి పాత్రలో మొత్తం వేసి పోపేసుడు లేదు, ఇట్లా ఉడికించేటోళ్ళు. ఆయిల్ కూడా నువ్వుల నూనె, పల్లి నూనె, మనం ఇంట్లో పల్లికాయలు పండిస్తే అవి తీసుకొని పట్టించేటోళ్ళు. నేను చిన్నప్పుడు కూడా అమ్మ వాళ్ళు కూడా పట్టించుకొచ్చేటోళ్ళు అట్లా. ఇక అన్నీ పోయినాయి, అన్నీ పోయినాయి. కొత్తగా కొత్తగా అన్నీ నేర్చుకుంటే ఏం కొత్తదనం లేదు, అంతా కలుషితం అవుతుంది. ప్రతి దాంట్లో కూడా అభివృద్ధిని కోరుకొని ఏదైనా ఉత్పత్తి పెంచినప్పుడు దాంట్లో అవకతవకలు చాలా జరిగే ఆస్కారం ఉంటుంది. ఇక ఇప్పుడు ఇంకా చాలా ఫాస్ట్గా అన్ని మిషనరీతో చేస్తుండ్రు కదా. ఇంకా కొన్ని రోజులైనాక మళ్ళీ దాంతో కూడా ఏమో అవుతున్నాయి అని అప్పుడు మళ్ళీ ఆలోచిస్తాం. అట్లా అన్నీ జరుగుతున్నాయి. ఇక కొన్ని కొన్ని విషయాలు అంటే ఇప్పుడు మనం పాలల్లో కల్తీ జరుగుతుంది అని అనుకుంటాం, అయిపోతుంది. అది పాల డైరీ వల్ల చేస్తుండ్రు కావచ్చు, అక్కడనే మిషనరీ ఉంటాయి కదా అని అనుకుంటాం. రీసెంట్గా ఒక ఆమెతోటి మాట్లాడినప్పుడు వాళ్ళు చిన్నప్పటి నుండి ఇండ్లల్లనే యూరియా కలిపేటోళ్ళు పాలల్లో. ఎందుకు అంటే ఈ మన పాల కేంద్రంలలో పోస్తుండ్రు కదా పల్లెటూర్లు అన్నీ ఎక్కువ పల్లెటూర్లలో కూడా పాల ప్యాకెట్లు కొనుక్కోవడమే, ఇంట్లో పాడి ఏముంటలేదు, ఎవరి దగ్గర పాలు పెరుగు అవైలబుల్ లేవు, అందరూ కూడా పాల కేంద్రంలో పోస్తుండ్రు. అయితే పాల కేంద్రంలో పోయడానికి కూడా వాళ్ళు డబ్బులు ఎక్కువ ఇవ్వాలంటే వెన్న ఎక్కువ రావాలంట. ఒకటి మిషనరీ ఉంటుందట, అందులో పెట్టి చూస్తే వెన్న ఎక్కువ ఉన్న వాళ్ళకు ఎక్కువ డబ్బులు వస్తాయి. వెన్న ఎక్కువ యూరియా కలిపితే వెన్న ఎక్కువగా వచ్చినట్టు తెలుస్తుందట. దానికోసం రైతులు అది కలిపేటోళ్ళట. వాళ్ళ దగ్గర ఎట్లాగో పొలాల కోసం ఉంటుంది కదా. ఇన్ని జరుగుతాయా అని అనిపిస్తుంది, మనకు తెలియదు. కొన్ని కొన్ని తెలుసుకున్నప్పుడు అసలు మనం ఏం ఆలోచించి ఏం చేస్తుండ్రు జనాలు అని అనిపిస్తుంది.
అట్లా ఇంకా మనం ఎక్కడ జరిగేదాన్ని ఎక్కడ ఆపగలుగుతామని అనిపిస్తుంది. అట్లా ఇక మన కూరగాయలు కూడా అంతకుముందు ఎక్కువ పురుగు వస్తుందని మందులు వాడడం, మందులతోటి మన కూరగాయలు కూడా అంతా ఆర్టిఫిషియల్, పురుగు మందులు వాడిన కెమికల్ వాడిన వంటకాలు తినుడు ఇట్లా జరుగుతున్నాయి కదా. అందుకే వరవ్వ అనే టైం వస్తుంది కదా, ఆమె ఇంటెనక 4 చెట్లు పెట్టుకుంటుంది, వంకాయలు, టమాటాలు, అవి ఇవి, బెండకాయ. ఆమె వచ్చినప్పుడు కంపల్సరీ ఆమె దగ్గర తీసుకుంటా. అందుకే, ఎందుకంటే మందులు వేయక ఇంట్లో కోసం పెట్టుకుంటుంది కదా ఆమె, అందుకోసమని. అట్లా పైన కూడా పెట్టాలని నాకు చాలా ఇష్టంగానే అయితేనే లేదు. మనం వెజిటేబుల్స్ ఒక్క చెట్టుకు 4, 8 వంకాయ కాస్తే మనకు ఆ పూటకు కర్రీ అయిపోతుంది. అట్లా ఉంటుంది ఖాతా కాస్తే. ఇక ఏదైనా మనం అనుకున్నప్పుడు కాదు. కర్రీ ఉడుకుతుంది, చారు చేస్తే లోపల వంకాయలు మగ్గిపోయిన తర్వాత టమాటాలు వేయాలి. కొంచెం మగ్గినాయి. ఇప్పుడు ఈ టమాటాలు కూడా లోపల కానీ వంకాయ పీసెస్ పైన పెట్టాలి. నేనంతా స్టవ్ సిమ్ మీద అంటే కొంచెం మీడియంలో పెట్టి చేస్తా, ఎందుకంటే మాడిపోతే అంత బాగుండదు, లోపల కుక్ కాదు. ఫుల్ పెట్టాల్సిన పరిస్థితి ఉన్నప్పుడు పెట్టాలి, ఎప్పుడు ఫుల్ పెడితే లోపల కుక్ కాదు, లోపల ఉడకకపోతే ఏదైనా బాగుండదు. అందుకని స్టీమ్ అవుతూ ఉంటుంది. చారులో కూడా పోపేద్దాం మరి. చూడండి కర్రీ కూడా ఉడికిపోయింది. ఇక ఇంట్లో మనం టమాటాలు వేసిన తర్వాత టమాటాలు మగ్గినాయి అని అనుకున్నప్పుడు ఇక ఎక్కువ టమాటాలు ఉంటేనేమో వీటి రసంతో అవుతుంది. ఇక ఈరోజైతే వేరే వాళ్ళు ఉండ్రి, నేను అందులో వాటర్ వేసేటప్పుడు అందుకే చూపించలే. ఇన్ని వాటర్ ఇట్లా చుట్టూరుగా కొన్ని వేయాలి. వేస్తే ఇవి ఉన్నాయి కదా, ఇవి కూడా చాలా టేస్ట్గా ఉంటాయి, ఇవి ఉడుకుతాయి, లేకపోతే ఉడికాయి. అందుకని కొన్ని వాటర్ వేయాలి, ఎక్కువ కాదు. వేసిన తర్వాత ఇంకా మగ్గిపోయినాయి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని మరి టేబుల్ మీద సర్దుకుందాం. ఎంత మంచిగా మగ్గినాయి చూడండి. ఈరోజు మరి మన సింపుల్ లంచ్ రెడీ అయిపోయింది. ఇక రైస్ గుమగుమలాడే వంకాయ టమాటా మాకు అందరికి ఇష్టం, ఇది చాలా ఇష్టం వంకాయ టమాటా. వంకాయ టమాటా చారు ఉందంటే సరిపోతుంది. ఇక పూరి కూడా ఉన్నాయి నిన్నటి. ఇక చూడండి పెరుగు, గడ్డ పెరుగు. ఇక లంచ్ తర్వాత ఇక చూడండి అవిసె గింజలు, కొన్ని సోంపు. ఇవైతే చాలా రకాలుగా ఉపయోగాలు ఉన్నాయి వీటితోటి. మీరు ఎవరిది వాళ్ళు సెర్చ్ చేసుకొని వాడుకోవడానికి ప్రయత్నం చేస్తే చాలా మంచిది.
అబ్బా, రెండు వచ్చినాయి. మొబైల్ ఛార్జింగ్ పెట్టుండే, తీసుకొని వచ్చేసరికి కథం. మెల్లగా గాలి స్టార్ట్ అయింది. పగలు 3 గంటలు అవుతుంది. ఇక సాయంత్రం 4 అయితే వర్షం స్టార్ట్ అవుతుంది దాదాపుగా. ఇక చూడండి, మన ఇంటికి దగ్గరనే గప్చుప్పుల బండి వీళ్ళు, కానీ వేరే కాడ పెడతారు, ఇక్కడ రెంట్కుంటున్నట్టున్నారు. ఇంకా మనకు అవి తినం కాబట్టి వాటి మీద ఇంట్రెస్ట్ లేదు. తినే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకైతే భలే అనిపిస్తుండే కావచ్చు సంబరం. రామచిలుకలు ఎక్కడో అరుస్తూనే ఉన్నాయి. చూడండి పాపం అన్నీ అన్నీ సర్దుకుంటుండు. పొద్దున అంతా అవి తయారు చేసుకొని ఇక 4 ఇంటికి అట్లా బయలుదేరుతాడు కావచ్చు. మళ్ళీ రాత్రి 8, 9 అవుతాయి కావచ్చు గప్చుప్పులు అమ్మి వచ్చేసరికి. స్టవ్ గిట్ట అంటే పెట్టుకుంటుండు. ఏ వృత్తి అయినా కానీ అక్కడ మనం చూసి ఒక పావు గంట అర్ధ గంట చూసినప్పుడు బండి చుట్టూ ఎప్పుడు మందే ఉంటారు. అట్లా వస్తాయి రోజు 1000 2000 వచ్చినా కానీ మళ్ళీ వాటిని తయారు చేయడానికి పోతే ఇక ప్రతి వృత్తిలో కూడా ఏదో ఒక కష్టం లేనిది ఉండదు. పిట్టలు చూడండి ఎట్లా పోతున్నాయి. రామచిలుకలు అస్సలే వస్తలేవు, వెనకకుండి బాగా అరుస్తున్నాయి. సరే నేను ఇంట్లోకి పోయి కొంచెం రెస్ట్ తీసుకుంటా. సన్న వర్షం పడుతుంది. నేను వచ్చేసరికి రెండు నైవేద్యం తినే పిట్టలు తింటున్నాయి. ఇక చూద్దాం అనుకుని వచ్చేసరికి వెళ్ళిపోయినాయి. ఇప్పుడు సాయంత్రం బంగ్లా పైకి వచ్చిన కోతులు చూడండి ఇక అక్కడ ఉన్నాయి. నిన్న మార్నింగ్ బాగా వచ్చినాయి, గుంపులాగా వచ్చినాయి. ఇవాళ మన దిక్కు రాలేదు. అక్కడ ఒక బిల్డింగ్ మీద ఉన్నాయి చూడండి, మీకు కనిపిస్తుందా? అన్నీ పైన అట్లనే నాలుగైదు ఉన్నట్టున్నాయి, ఆడుకుంటా ఉన్నాయి. అయితే ఇక్కడ కోకిల ఉండే చెట్టు మీద. సరే ఖాళీగానే ఉన్నా కదా పైకి వచ్చి చూద్దామని వచ్చేసరికి వెళ్ళిపోయింది. అట్లా ఉంది. 2-3 రోజుల నుండి ఓకే సన్నటి తుంపురు పడుతుంది కాబట్టి ఇంకా సాయంత్రం పైకి వచ్చుడే వీలైతలేదు. నిన్న సాయంత్రం ఈ టైంలో వర్షం పడ్డది, ఈరోజు రాత్రి పడుతుందేమో మరి. కొంతసేపు తిరుగుదాం. ఆ కోకిల చూడండి ఎక్కడో కూస్తుంది కోకిల, అటు సైడ్ వెనక సైడ్ ఎక్కడో కూస్తుంది. మొత్తానికి కొంచెం సేపు నడుస్తా. కోతులు అయితే భలే కూర్చున్నాయి అక్కడ ఇల్లు మీద కూర్చున్నాయి. మన బంగ్లా మీద కూడా అప్పుడప్పుడు వస్తాయి. ఇక అవి కనిపించినాయి అంటే వెళ్ళిపోవుడే. అవి చూడండి నడుస్తూ ఉన్నాయి. సరే మరి నడుద్దాం కొంతసేపు.